ఈ మధ్యకాలంలో చాలామందిలో యంగ్స్టర్స్లో కూడా భుజం నొప్పి సమస్య అనేది సాధారణంగా చూస్తున్నాం ఓపీడీలో. సో దీనికి ప్రధాన కారణాలు ఏంటి, దీన్ని ఎలా ఎవాల్యుయేట్ చేసుకోవాలి, దీని ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఎలా ఉంటాయి అనేది ఈరోజు డిస్కస్ చేద్దాం. నేను మీ Dr Sharath Babu Nilagiri, sports injury specialist in Hyderabad. So యంగ్స్టర్స్లో ఈ మధ్యలో ఏంటి అంటే చాలామంది వాళ్ళు ప్రధానంగా భుజం నొప్పికి కారణం ఏంటంటే సిట్టింగ్ జాబ్, ప్రాపర్ పోస్చర్ సరిగా లేకపోవడం వల్ల సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్లో చాలామందిలో ఈ shoulder pain అనేది చూస్తూ ఉంటాం. వాళ్ళల్లో ప్రధానమైన కారణం ఏముండొచ్చు అంటే మజిల్ పెయిన్స్, పోస్చర్ సరిగా ఉండకపోవడం వల్ల ఈ వెనకాల ట్రెపీజియస్ అనే మజిల్ ఒకటి ఉంటుంది. ఆ మజిల్ పైన చాలా స్ట్రెయిన్ పడడం వల్ల ఈ నెక్ నుండి మనకి shoulder బ్లేడ్ వరకు పెయిన్ రావడానికి చాలా అవకాశం ఉంటుంది. సో అదొక రీజన్ ఉంటుంది. నెక్స్ట్, అందరూ యాక్టివ్గా ఉండాలి, ఫిట్గా ఉండాలనే దీనిలో జిమ్లో జాయిన్ అవ్వడము అండ్ యోగా కానీ ఇంకా రకరకాల క్యాలిస్థెనిక్స్ అని రకరకాల యాక్టివిటీస్లో జాయిన్ అయ్యి అగ్రెసివ్గా ఎక్సర్సైజెస్ చేయడము, వాళ్ళ ప్రాపర్ అంటే వాళ్ళ బాడీని అర్థం చేసుకోకుండా shoulder స్ట్రెంగ్త్ ఎలా ఉంది, మజిల్ మాస్ ఎలా ఉంది, ఇవన్నీ అర్థం చేసుకోకుండా ఎక్కువగా ఎక్సర్సైజెస్ చేయడం వల్ల కూడా చాలామందిలో మనం ఈ shoulder ప్రాబ్లమ్స్ అనేవి చూస్తున్నాం. ఈ shoulder ప్రాబ్లమ్ని ఎలా ఎవాల్యుయేట్ చేయాలి అండ్ ఎలా ట్రీట్మెంట్ తీసుకోవాలనేది ఇప్పుడు డిస్కస్ చేద్దాం. shoulder pain ఎప్పుడైతే స్టార్ట్ అయిందనుకోండి, చాలామందిలో ఏంటి అంటే మజిల్ పెయిన్ ఏదైతే ఉంది అంటే కనుక ఓవర్ హెడ్ యాక్టివిటీస్ చేయడానికి ఇబ్బంది పెరగడము అండ్ నైట్ పెయిన్ పెరగడము, ఇలాంటివి ఉన్నప్పుడు ఫస్ట్ ఇనీషియల్గా రెస్ట్ ఇస్తాం, మెడికేషన్స్ ఇస్తాం అండ్ ఫిజియోథెరపీలో వాళ్ళు నొప్పి తగ్గడానికి అల్ట్రాసౌండ్ కానీ ఐఎఫ్టీ కానీ ఇవన్నీ యూస్ చేసి నొప్పి తగ్గడానికి ట్రై చేస్తారనమాట. వీటన్నిటి ద్వారా రికవరీ అవుతే కనుక ప్రాపర్గా స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ ఫిజియోథెరపిస్ట్ దగ్గర నేర్చుకుని ఆ తర్వాతనే మళ్ళీ జిమ్ కానీ వేరే యాక్టివిటీస్ చేయడానికి కానీ అలౌ చేస్తాం. ఈ నొప్పి ఏదైతే ఉందో ఫిజియోథెరపీ వల్ల కానీ మెడికేషన్స్ వల్ల కానీ ఎప్పుడైతే 2 వారాల పైన తగ్గట్లేదు అంటే కనుక అప్పుడు shoulder ఎవాల్యుయేషన్ కంపల్సరీ అవసరం. ఈ ఎవాల్యుయేషన్ దేనికోసం అంటే మనం షోల్డర్లో చాలా లిగమెంట్స్ ఉంటాయి. ఆ లిగమెంట్స్ అన్నీ మనకు బోన్ పైన అటాచ్ అయినప్పుడు అవన్నీ అటాచ్ అయిన ఉన్నప్పుడే మనం shoulder పైకి లిఫ్ట్ చేయడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఈ లిగమెంట్స్లలో రొటేటర్ కఫ్ లిగమెంట్స్ అనేవి ప్రధానమైన లిగమెంట్స్. మన చేయి పైకి లిఫ్ట్ చేయడానికి ఉపయోగపడే లిగమెంట్స్ 4 లిగమెంట్స్ కలిపి కఫ్ లాగా ఫామ్ అవుతాయి అన్నమాట. సో ఈ కఫ్ మజిల్స్లో ఏమన్నా ఇంజురీ ఉందా లేదా రూల్ అవుట్ చేయడానికి ఎంఆర్ఐ మనకు యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇంజురీ ఏంటి అంటే ఇంపింజ్మెంట్ అనేది చాలామందిలో ఈ రెండు పైన ఉండే ఎముక shoulder ఎముక మధ్యలో గ్యాప్ తక్కువగా ఉండడం వల్ల ఇంపింజ్మెంట్ లక్షణాలు, అంటే ఇంపింజ్మెంట్ అంటే ఆ కఫ్ పైన ప్రెషర్ పడడం వల్ల నొప్పి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో అది కూడా మనకి ఎవాల్యుయేషన్లో తెలుస్తుందన్నమాట. ఇంకా చాలామందిలో ఈ కంజాయింట్ టెండాన్ అనేది మనకి ఇక్కడ కొరకాయిడ్ ప్రాసెస్ అనేది భుజం ముందర ఉంటుంది. ఈ ముందర ఈ బోన్కి అతుక్కునే కండరాల్లో స్ట్రెయిన్ అయినప్పుడు కంజాయింట్ టెండాన్ అనేది స్ట్రెయిన్ అయినప్పుడు కూడా పెయిన్ రావడానికి అవకాశం ఉంటుంది. టేర్స్ ఉన్నాయా లేదా రూల్ అవుట్ చేసుకోవడానికి మనకి ఎంఆర్ఐ ఉపయోగపడుతుంది. ఈ టేర్ ఉంటే కనుక 100% సర్జరీయే better option, best treatment option అన్నమాట. ఈ సర్జరీ ఎలా చేస్తాం? దీన్ని మనం ఆర్థోస్కోపీ ప్రొసీజర్, కీహోల్ ప్రొసీజర్ ద్వారా భుజం చుట్టూ ఒక 2-3 హోల్స్ చేసి ఒక కెమెరా పాస్ చేసి దాని నుండి మొత్తం అంతా భుజంని ఎగ్జామిన్ చేసుకుని ఏదైతే చిరిగిన కండ ఉందో దాన్ని మళ్ళీ రీఅటాచ్ చేస్తామన్నమాట. ఇలాగే ఎవాల్యుయేట్ చేసుకోకుండా చాలామంది ఏంటంటే కొంచెం రెస్ట్ ఇచ్చి మళ్ళీ కొద్దిగా నొప్పి తగ్గిన తర్వాత మళ్ళీ స్పోర్ట్స్ ఆడడానికి బ్యాడ్మింటన్ కానీ క్రికెట్ కానీ ఓవర్ హెడ్ యాక్టివిటీస్ ఎవరైతే చేస్తూ ఉంటారో అప్పుడు వాళ్ళకి ఆ టేర్ అనేది సైజ్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఇంకా ప్రధానమైన కారణం క్రికెటర్స్లో ఎక్కువగా చూసేది ఏంటి అంటే ఈ బైసెప్స్ అనేది మనకి ఇక్కడ అటాచ్ అవుతుంది పైన, మనకి గ్లీనాయిడ్ పైన. ఆ గ్లీనాయిడ్ పైన బైసెప్స్ అటాచ్మెంట్లో కూడా టేర్ ఉన్నప్పుడు దాన్ని స్లాప్ టేర్ అని అంటాం. వీళ్ళలో క్రికెటర్స్లో ప్రధానంగా ఎప్పుడో ఒకసారి ఆడే క్రికెటర్స్లో ఈ ప్రధానంగా వాళ్ళు ఏంటంటే కాకప్ పొజిషన్ అంటే త్రో చేయడానికి చాలా ఇబ్బంది ఉంటుంది, బౌలింగ్ చేయడానికి చాలా ఇబ్బంది ఉంటుంది. సో వీళ్ళలో కూడా ఆ స్లాబ్ టేర్ ఏదైనా ఉంటే కనుక సర్జరీ చేసుకోవడం ఉత్తమం అన్నమాట. సో ఇలాగా shoulder ప్రాబ్లమ్స్ ఏదున్నా కానీ ఒక 2 వారాల కంటే ఎక్కువగా నొప్పులు తగ్గకపోతే ఎవాల్యుయేట్ చేసుకుని టేర్స్ ఉంటే కనుక దాన్ని కంప్లీట్గా సర్జరీ ద్వారా రికవరీ రిపేర్ చేయించుకుని ప్రాపర్ రీహాబిలిటేషన్ తర్వాత కూడా ఎక్సర్సైజెస్ ప్రాపర్గా చేసుకుంటే మళ్ళీ నార్మల్గా అంతకుముందు ఎలా ఉన్నారో అలాగా అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ shoulder ప్రాబ్లమ్స్ని ఇంకా వెయిట్ బేరింగ్ జాయింట్ కాదు కదా అని చాలామంది నెగ్లెక్ట్ చేస్తుంటారు. దీనివల్ల frozen shoulder డెవలప్ అవడము, లేదు అంటే డీజనరేషన్ ఆర్థరైటిస్ డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఎర్లీగా ఎవాల్యుయేట్ చేసుకుని ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా అవసరం.